ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Winter special sleeves cutting and stitching అండి. కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇలా ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని రెండు మడతల మీద వేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు. స్లీవ్స్కి ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా తీసుకోవాలండి. వింటర్ స్పెషల్ స్లీవ్స్కి కంపల్సరీ 7 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే మొత్తం 17 ఇంచుల దాకా అయ్యింది. ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ దగ్గర మడిచి కుట్టుకోవడానికి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని కటింగ్ చేసుకోవాలి. పైనుంచి కిందికి 3 ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసుకుందాం. అక్కడి నుంచి ఆర్మ్ హోల్ సైజ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. నాకు 7 ఇంచులు వచ్చింది. 1 ఇంచు ఖర్చుల కోసం కలుపుకొని 8 ఇంచులు మార్క్ చేసుకున్నాను. 7 ఇంచులకి ఒక మార్క్ చేసి 1 ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టుకోండి. ఇలా కర్వ్ షేప్ అయితే హ్యాండ్కి ఎలా డ్రా చేస్తామో అలా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 5 ఇంచెస్ ఉందండి. పెట్టుకుని 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. దీనికి బారుగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు దగ్గర కూడా బార్కి ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న హ్యాండ్ని కటింగ్ చేసుకుందాం. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేసుకుని మధ్యలోకి ఒక గీత అయితే గీసుకోవాలి. హ్యాండ్ మిడిల్ కట్ పెట్టుకోవాలి. కట్ పెట్టుకుని మిడిల్ ఖచ్చితంగా మిడిల్ కంపల్సరీ ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇలా ఒక మార్జిన్ వేసుకున్న తర్వాత అటువైపు గీతకి అటువైపు ఒక ఇంచు, ఇటువైపు ఒక ఇంచు, ఇలా 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మార్జిన్ అయితే వేసుకోవాలి. 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మార్జిన్స్ 2 అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు మనం మడిచి కుట్టుకోవడానికి వదిలిపెట్టుకుందాం.
ఖర్చు కోసం కే అని రాస్తున్నాను. ఇలా మడుచుకుని కుట్టుకోవాలి. హ్యాండ్ అంతా అయిపోయిన తర్వాత అలా స్టిచ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు 1 ఇంచ్ 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్, మళ్ళీ 1 ఇంచ్, మళ్ళీ 1 ఇంచ్, అలా 1 ఇంచ్ 1 ఇంచ్కి హ్యాండ్ మొత్తం మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు వరకు 1 ఇంచ్ మార్క్ చేసుకుని అడ్డంగా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా, దాని వరకే వదిలివేసి ఇప్పుడు ఫస్ట్ బాక్స్ వచ్చేసి ఇలా క్రాస్గా చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా ఒక గీత అయితే గీసుకోవాలి. ఒక బాక్స్ విడిచిపెట్టి ఒక బాక్స్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ విడిచిపెట్టి మళ్ళీ ఇంకో బాక్స్కి మార్కింగ్, ఇలా బాక్స్ విడిచి బాక్స్కి ఇలా మార్కింగ్ అయితే క్రాస్గా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు ఖాళీ వదులుకున్నాం కదా బాక్సు, దాని ఎదురు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఖాళీ బాక్స్ ఎదురు అండి, గుర్తుపెట్టుకోండి. ఖాళీ బాక్స్ ఎదురుగా క్రాస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని నీడిల్ సహాయంతో మనం కుట్టుకుందాం. సూది 4 పేట్ల దారం ఎక్కించుకుని తీసుకోండి. సూదిని పై వైపు నుంచి తీసుకుని ఇలా పై వైపు నుంచి తీసుకుని అక్కడ గట్టి ముడి ఒకటి వేసేయండి. అలా డబుల్ కుట్టు అయితే వేసుకుని గట్టి ముడి వేసేయండి, కదలకుండా ఉండుతుంది. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి సూది పైకి తీసుకొని ఇలా లూజ్గా లాగేసేయండి దారాన్ని. అక్కడ రెండు క్లాత్లు కలిపి ఒక గట్టి ముడైతే వేయండి. ఈ క్లాత్ పై క్లాత్ రెండు కలిపి సూది పైకి తీసుకొచ్చి ఒక ముడైతే వేయండి.
ఇప్పుడు బారుగా మధ్యలో గీత కనిపిస్తుంది కదా, అక్కడికి సూది తీసుకురావాలి. లాగొద్దండి, లాగకుండా ఆ దారం అలాగే ఉంచండి. అలాగే ఉంచి ఇంకో ముడి వేసేయండి అక్కడే. దారం లాగకూడదు, లాగకుండా గట్టిగా ఉండటానికి అక్కడ ఒక ముడి వేసేయండి. మళ్ళీ అక్కడి నుంచి కిందికి. ఇప్పుడు ఇది లాగాలి. ఇక్కడ రెండు క్లాతులు కలిపి ముడి వేయాలి. ఇలా ఇలా ముడి వేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్తో మొత్తం స్టిచ్ వేయండి. గడులన్నీ స్టిచ్ వేసిన తర్వాత ఎంతో అందమైన వింటర్ స్పెషల్ స్లీవ్స్ అయితే మనకి రెడీ అయిపోతుంది. నిదానంగా ట్రై చేయండి. అస్సలు రాదు అనుకునే వాళ్ళకి కూడా మంచిగా హ్యాండ్ అయితే రెడీ చేయగలరు. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేనే ఏదన్నా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు చేరుకుంటుంది. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, ఇక్కడ షోల్డర్ వరకు నేను స్టిచ్ చేశాను. చూసారు కదా, ఎంతో అందమైన వింటర్ స్పెషల్ స్లీవ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కింద హ్యాండ్ లూజ్ దగ్గర మనము 1 ఇంచ్ వదులుకున్నాం కదా, అక్కడ మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్స్ వచ్చేసి ఇలా ప్లేట్స్ పెట్టుకోవాలి, చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా బార్కి కుచ్చు పెట్టుకుంటూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక 5 or 6 వస్తాయి. ఇలా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇటు వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. రెండు విధాలుగా వేసుకుంటే అప్పుడు హ్యాండ్ చూడటానికి సూపర్గా ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హ్యాండ్ డ్రెస్కి యూజ్ చేయొచ్చు, బ్లౌజెస్ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకుంటే మనకి చాలా సహాయకరంగా ఉంటుంది కుట్టుకోవటానికి. Thanks for your watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.